అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ జి లక్ష్మి గారు రచించిన మాతృత్వం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ముసురు, దట్టంగా ముసురు. అప్పటికి 3 రోజుల నుంచి నిలబెట్టి కురుస్తుంది వాన. ఎవరిని ఎటూ కదలనివ్వకుండా కాపలా కాస్తోంది వాన. ముసురుతో పాటు దిగబడిన చిన్న కొడుకు ఆ రోజు ఉదయం నుంచి మబ్బులు పట్టిన ఆకాశంలా ఉన్నాడు. అటూ ఇటూ తిరుగుతూ పని చేసుకుంటున్న జానకమ్మ ఓ కంట కొడుకుని గమనిస్తూనే ఉంది. ఇల్లంతా సందడి చేసే కొడుకు ఎందుకలా ఉన్నాడో ఆమెకు బోధపడలేదు. మధ్యాహ్నం భోజనాలై అందరూ కూర్చున్న తర్వాత ఉరవకుండానే పిడుగుపడింది. అమ్మా, నిన్ను నాతో పాటు బెజవాడ తీసుకెళదామని వచ్చానే. సుమిత్ర లీవ్ అయిపోయింది, పాపం చూడ్డానికి నువ్వు రాకపోతే కష్టం అయిపోతుంది అంటున్న కొడుకు మాటలు అర్థం చేసుకోవడానికి జానకమ్మకు కొంత టైం పట్టింది. ఒక క్షణం ఏం చెప్పాలో తెలియక కొడుకు వైపు కూతురు వైపు మార్చి మార్చి చూసింది. కూతురి మొహం మాడిపోవడం ఆమె దృష్టి దాటిపోలేదు. ఎలారా, బాబుగాడికి ఇప్పుడేగా ఏడాది నిండుతోంది, వీడిని వదిలేసి ఎలా రాన్రా అంది ఒళ్ళో ఉన్న మనవడి తల నిమురుతూ. ఏమో ఎలాగోలాగా నువ్వు వీలు చూసుకొని రావాలి మరి, పెద్దదానివి, నువ్వుంటే మాకు ధైర్యంగా ఉంటుంది నిక్కచ్చిగా చెప్పాడు కొడుకు. కొడుకు అన్న తీరు చూసి జానకమ్మ గుండెల్లో రాయి పడింది. ఏదో ఒక రోజున ఇలాంటి సందర్భం వస్తుందని ఆమె భయపడుతూనే ఉంది. భర్త పోయేటప్పటికీ కూతురు ప్రసవించే రోజులు దగ్గర పడ్డాయి. అసలే దాని ఆరోగ్యం అంతంత మాత్రం. చిన్న కొడుకు ఉద్యోగం రావడంతో అన్న నుంచి వేరుపడి బెజవాడ వెళ్ళిపోయాడు. పెద్ద కొడుకు వచ్చి తన దగ్గరే ఉండమన్నాడు. కూతుర్ని ఆ స్థితిలో వదలడానికి మనసొప్పక కూతురింట్లోనే ఉండిపోయింది. అల్లుడు కూడా పర్వాలేదు, మంచివాడే, తనని గౌరవంగా చూస్తాడు. భర్త మనవడి రూపంలో పుట్టాడని మనవడంటే పెంచుకున్న ప్రేమ. కూతురికి ఉద్యోగంలో క్షణం తీరదు. కూతురింట్లోనే తన జీవితం కడదేరిపోవాలని ఆమె మనసులో కోరిక. చిన్న కోడలు అదో తరహా, అహంకారం జాస్తి. అందుకే అక్కడికి వెళ్ళడం జానకమ్మకు ఒప్పడం లేదు.
వీణ్ణెటూ కాకుండా ఎలా వదిలిరాన్రా? అవేవో క్రష్లో బుష్లో చిన్నప్పటి నుంచి అలవాటైతే పర్వాలేదు కానీ ఇప్పుడు ఇంక వీణ్ణి అక్కడుంచినా ఉండడు అంది చివరికి మనవడి వంకబెట్టి. అబ్బా, అదేదో చెల్లి చూసుకుంటుందిలేమ్మా, ఏడాది పాటు వాణ్ణి పెంచావు కదా, కాస్త మా పరిస్థితి కూడా ఆలోచించవే. నీ కోడలా ఇంట్లో ఉండేది కాదు కదా, వాళ్ళ అమ్మకు కూడా ఉద్యోగమే, మాకు మాత్రం నువ్వు పెద్ద దిక్కుగా ఇంట్లో ఉండాలని అనిపించదా? కొడుకు గొంతులో నిష్ఠూరం, అందులో నిష్ఠూరం కన్నా అవసరమే ఎక్కువగా ధ్వనించింది. తనేమన్నా పసిపిల్లల్ని చూసే ఆయానా అని జానకమ్మ కోపం తెచ్చుకోబోయింది. కానీ కొడుకు వాదనలో కొంతైనా నిజం ఉందనిపించింది. ఇప్పుడు ఇలా అర్ధాంతరంగా రమ్మంటే ఎలారా చిన్నన్నయ్యా? ఎవరినన్నా కాస్త నమ్మకం ఉన్న ఆయాను చూసి మీరే పెట్టుకుంటే సరిపోతుంది కదరా. బాబుగాడు అమ్మని విడిచి క్షణం ఉండలేడు అంటూ కూతురు జోక్యం చేసుకుంది. ఓ నెల 2 నెలల పాటు అమ్మని తీసుకెళ్ళి ఉంచుకుందామని నేను అనుకుంటున్నానే. సరోజుకి ఒంట్లో సుస్థీగా ఉంటుంది. పిల్లల్ని టైంకి స్కూల్కి అన్నీ సర్ది పంపేటప్పటికీ నా ప్రాణం పోతుంది. అందుకే వచ్చానసలు. అదే ఊళ్ళో ఉంటున్న పెద్ద కొడుకు తనేమన్నా తక్కువ అన్నట్టున్నాడు. జానకమ్మ మనసు కలుక్కుమంది. ఏంటి వీళ్ళు తనని ఎదుట ఉంచుకునే ఇలా దెబ్బలాడుకుంటున్నారు? ఒకళ్ళకి పని మనిషి, ఒకళ్ళకి ఆయా, ఇంకొకళ్ళకి పని మనిషి ఆయా. ఇదే కానీ తను అమ్మనని ఎవరికీ గుర్తున్నట్టు అనిపించలేదామెకి. ఆ రోజు రాత్రి పడుకోబోయే ముందు కూతురు దగ్గర విషయం కదిపింది. కూతురు గట్టిగా పట్టుబడితే ఎప్పటికీ కూతురు దగ్గరే ఉందామని ఆమె ఆశ. ఆ ధైర్యంతో కొడుక్కి రానని చెప్పొచ్చని ఆమె ఆలోచన. ఏంటే అన్నయ్య అలా అంటున్నాడు, మరి వెళ్ళనా అడిగింది కూతుర్ని. నువ్వు వెళితే ఎలాగే, ఇప్పటికే ఎంత హడావిడవుతుందో చూస్తున్నావుగా నువ్వు అంది కూతురు. రానని చెప్తే వాడి కోపం వస్తుందేమోనే, ఎప్పటికైనా వాళ్ళ దగ్గరికి పోవలసిన దాన్ని అంది కూతురి అభిప్రాయం తెలుసుకోవడానికి అన్నట్టు. అది నిజమే, రేపు మళ్ళీ నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సినప్పుడు దెప్పుతారు అంది కూతురు. పోనీ నేనెప్పటికీ ఇక్కడే ఉండిపోతే అప్పుడు వాడికి రానని చెప్పొచ్చుగా అంది జానకమ్మ. కూతురు మొహంలో అదొకలాంటి మార్పు బెడ్లైట్ వెలుతురులో కూడా స్పష్టంగా కనిపించింది. అలా ఎలాగే, నువ్వు అసలే పెరాలసిస్ పేషెంట్వి, మళ్ళీ రేపు నీకేదైనా వచ్చి కాలో చెయ్యో పడిపోతే ఉద్యోగానికి పోయేదాన్ని నిన్నెలా చూసుకోను నేను? రోజంతా నువ్వు అలా పడుండాలంటే కష్టం కదా అంది కూతురు.
ఒక్కసారిగా కళ్ళ ముందు 1000 మెరుపులు మెరిసినట్టు అనిపించింది జానకమ్మకు. ఆమె పెదాల మీద విరక్తితో కూడిన నవ్వొకటి కదిలింది. ఎంత దూరం ఆలోచించింది కూతురు అంటే రేపు తను మంచాన పడితే కూతురికి పనికిరాదన్నమాట. అన్నల దగ్గరికి పంపుతుంది. ఇన్నాళ్ళు ఇక్కడ చేసి మంచాన పడిన తర్వాత వెళితే అక్కడ కొడుకులు తన మొహం చూస్తారా? ఇన్నాళ్ళు తన పిల్లలు తన పిల్లలు అని ఎంత భ్రమపడింది తను. పిల్లల కన్నా ఎక్కువ అని ఎన్ని కోరికల్ని సమాధి చేసుకుంది. ఆ వచ్చే జబ్బేదో ఇప్పుడే వచ్చి తను మంచాన పడితే ఇప్పుడు రమ్మని పోట్లాడుకుంటున్నవారు అప్పుడు వద్దని దెబ్బలాడుకుంటారేమో. అమ్మ అడవిలో మట్టి అనే పదాల గొప్పతనం ఇదన్నమాట. ఆమె పెదవులపై చిత్రమైన నవ్వు మెరిసింది. మరేమంటావే అడిగింది కూతురు. అది నిజమేలే అనేసి ఊరుకుంది జానకమ్మ. ఆ రాత్రి జానకమ్మ పాలిట కాళరాత్రి అయింది. పొడారిన కళ్లకు నిద్ర కూడా పిల్లల్లాగే మొహం చాటేసింది. కాసేపు తన దౌర్భాగ్యాన్ని తిట్టుకుంది. జీవితాంతం తోడుంటానని ప్రమాణం చేసి అర్ధాంతరంగా వదిలేసిపోయిన భర్తని తిట్టుకుంటూ దిగులుగా నిద్రలోకి జారుకున్న జానకమ్మ కళ్ల ముందు అంతకు ముందు రోజు పేపర్లో చూసిన ఆయా కావలను ప్రకటన కళ్ల ముందు మెరిసింది. ఇంతటితో జి లక్ష్మి గారు రచించిన మాతృత్వం అనే కథ పూర్తయిందండి. ఇప్పుడు మనం అద్దేపల్లి సుచిత్రాదేవి గారు రచించిన కడుపు తీపి అనే మరొక చక్కటి కథను విందామండి. అవ్వా, అమ్మ పిలుస్తాంది, ఇంటికి పోదాంరా అంటూ చెయ్యి పట్టుకు లాగుతూ పిలుస్తున్న మనవడి వంక కోపంగా చూసింది ఆదెమ్మ. మీ అమ్మకాడికి పోయి చెప్పుబో అవ్వ సచ్చిందని. పిల్లకాయలతో ఏం మాటలయ్యి ఇప్పుడంత నిష్ఠూరాలు పడేందుకు నేనేం చేసినా? అంతవరకు గోడచాటున నిలబడి పిల్లలతో తల్లిని పిలిపిస్తున్న కమలమ్మ ముందుకొచ్చింది. కూతుర్ని చూడగానే అంటూ ముఖం విసురుగా తిప్పుకుంటూ అన్నది ఆదెమ్మ. నువ్వేం చెయ్యలే తల్లి, చెయ్యరాని ఘోరం నేనే చేసిన. నీ బిడ్డల నోటికాడ కూడంతా నేనే తింటుండావంటివిగా, అది చాలదా? సచ్చే ముసల్దాన్ని నేనేడపడుంటే మీకే, ఏడ సత్తే మీకే. పొండి, పొయ్యి మీరంతా సుఖంగా ఉండండి. నేనటన్ననా? పిల్లకాయలకని రవ్వంత తీపి, అది ఎవరో తిరుపం పెట్టింది, ఎత్తి పెట్టిన పసోళ్ళు, వాళ్ళకి మనం పెట్టకపోతే ఎవరు పెడతారు?
పెద్దోళ్ళం మనం అంత మాత్రం నోరు కాసుకోలేమా అన్నా. నీ అల్లుడేమన్నా దినమ్ము పలారాలు చేసేంత తెచ్చి నా ఎదాన పోస్తాండాడా ఏమన్నానా? ఎవరైనా అందరు ఆల్చినప్పుడైనా వాళ్ళ నోట్లో వెయ్యక మనం తింటామా అన్నా. అంతే కదా. చాలు చాలు, లేసి ఇంటికి పదా, నేను అంగటికి పోవాలా. పోతాండా, నువ్వింటికి నడు అంటూ వెళ్ళిపోయింది కమలమ్మ. తల్లి ఆగడం చూస్తూ ఉంటే ఆమెకి కోపంగా ఉంది. చేసేదంతా చేసి అలుగొచ్చి దేవళంలో కూసోవడం చూడు, నలుగురేమనుకుంటారు అన్న జ్ఞానమన్నా ఉండొద్దు. కన్నతల్లికి కూడు పెట్టకుండా ఈదులోకి తరిమిందన్న పేరుకా? మనవడు మనవరాలు కూడా కాసేపు పిలిచి పిలిచి వాళ్ళ సావాసగాళ్ళొచ్చి ఆటలకి పిలవడంతో వెళ్ళిపోయారు. ఆ రామ మందిరంలో అరుగు మీద ఓ పక్కగా మునగ తీసుకొని కూర్చుని ఉన్న ఆదమ్మకి మాత్రం కడుపు గుండె రెండూ మండుతూనే ఉన్నాయి. ఈ తగవుకంతటికి కారణమైన దృశ్యం మనసులో మెదిలింది. పక్కింటి సావిత్రమ్మ వాళ్ళ కొడుకు పుట్టినరోజని పాయసం చేసింది. అందులో నుంచి కొంచెం ఓ గ్లాసులో పోసి కమలమ్మకిచ్చింది. ఇంటిల్లిపాదికి ఆ గ్లాసుడు పాయసంలో భాగం ఏం పెడతాంలే అని చిన్నపిల్లలిద్దరికీ చెరిసగం చేసిద్దామని ఆ గ్లాసు వంటింట్లో మంచినీళ్ళ బిందె దగ్గర మూత పెట్టి ఉంచి బయట పని చూసుకోసాగింది కమలమ్మ. దాహం వేసి వంటింట్లోకి వెళ్ళిన ఆదెమ్మ అదేందని మూత తీసి చూసేసరికి నోట్లో నీళ్లూరాయి. అయ్యేదవుద్దులే అని ముప్పావు గ్లాసుడు పాయసం తాగేసి అడుగున మాత్రం కాసింత ఉంచి ఏమీ ఎరగనట్లు వచ్చి బయట పంచలో తన కుక్కి మంచంలో పడుకుంది. పిల్లలు తినటానికి ఏదన్నా పెట్టమని రచ్చ చేస్తూ ఉండడంతో పాయసం ఇద్దామని గ్లాస్ తీసింది కమలమ్మ. అందులో అడుగు బాగా నంటుకొని ఉన్న పాయసం చూసేసరికి అది తల్లి పనే అయ్యుంటుందని ఆదెమ్మపై గయ్యిమంది. అను అను, గతి లేక కూతురింట్లో పడున్న దిక్కుమాలిన ముసలిముండనని ఇన్నేసి మాటలు అంటూ ఉండవు. నీ చిన్నతనాన నేను నా కడుపు కట్టుకొని నోరు సంపుకొని దాసిపెట్టి దాసిపెట్టి నీకు పెట్టిందాన్ని కాదా? ఆ విశ్వాసం ఏమన్నా ఉండాదా నీకు? పిల్లకాయలకే ఈ దినం కాకపోతే రేపు తినరా? సచ్చే ముసల్దాన్ని నాకు కాసింత పెడదామనేదామని ఉందా నీకు? గరిటెడు పాయసం తాగిన దానికే ఇంత వ్యవహారం చేస్తాండావే. రేతిరి తిన్న గోగాకు పచ్చడికి కడుపులో మంట పెడతా ఉంటే సలవ చేస్తదిలే అని రవ్వంత నోట్లో వేసుకున్నా. ఆ మాత్రానికే ఇంత యాగి. అవ్వా, బిడ్డల్ని నువ్వే కన్నట్టు ఇంకెవరూ కన్నట్టు చేస్తాండావే. సస్తే ఈ ఎదవ కొంపలో నేను క్షణం కూడా ఉండా. తిండి లేక సస్తే సస్తా, నే పోతాండా అని తన చేతికర్ర తీసుకుని వీపు ఎత్తలేకపోయినా విసవిసా నడుస్తూ ఇంట్లో నుంచి వచ్చేసింది.
టంగ్ టంగ్ మని గుడిలో గంట మోగడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చింది ఆదెమ్మ. దేవుడికి నైవేద్యం అయింది కాబోలు పూజారి ప్రసాదం పంచుతున్నాడు. ఆ వేళ ప్రత్యేకమైన నైవేద్యం చక్కెర పొంగలి కావడంతో ప్రసాదాలకని చాచే చేతులు ఎక్కువగానే ఉన్నాయి గర్భగుడి ముందు. అందులో సగం పిల్ల జనాభానే ఉన్నారు. చక్కెర పొంగలి అరచేతుల్లో పెట్టుకొని నవ్వుకుంటూ అరుచుకుంటూ తింటూ తన ముందు నుంచి పోతున్న పిల్లల్ని చూసి లేని ఓపిక కూడదీసుకుని గబగబా లేచింది ఆదెమ్మ. ఆ పూజారి ప్రసాదం చెయ్యి చాపితే చేతిలో పెడతాడు, ఆకు చాపితే ఆకులో పెడతాడు. అది తెలుసు ఆదెమ్మకి. అందుకే చేతికర్ర ఊపుకుంటూ గుడి వెనక భాగానికి వెళ్ళి అక్కడ దిగువగా ఉన్న బాదం కొమ్మ వైపు కర్ర విసిరింది. నాలుగైదు ఆకులు రాలిపడ్డాయి. తొడిమలనే గుచ్చి చిన్న విస్తరలా చేసి వగర్చుకుంటూ పూజారి దగ్గరకొచ్చి నిల్చుంది. సామీ, ప్రసాదం. ఇది దైవ ప్రసాదం, భోజనం కాదు. ఏకంగా విస్తరే పట్టుకొచ్చావే అడిగాడు పూజారి కాస్త దూరంగా జరుగుతూ. ఇంటికాడ పిల్లకాయలుండారు స్వామి, ఆళ్ళకి పెట్టొద్దా? ఆకును ముందుకు చాపింది. సరే సర్లే అంటూ రెండు నిండు గరిటెల పొంగలి ఆమె దోసిట్లో ఉన్న ఆకుల్లో వేశాడు పూజారి. అరచేతుల్లో ఉన్న పొంగల్ని ఆనందంగా చూసుకుంటూ పక్కకొచ్చి నిలబడింది ఆదెమ్మ. నోటి నిండా నీళ్లూరై గబుక్కున కాస్త తీపి నోట్లో పెట్టుకోబోయింది. కూతురు గుర్తుకొచ్చింది. చక్కెర పొంగలంటే కమలమ్మకి చాలా ఇష్టం. చిన్నప్పుడు ఎప్పుడు ఏ పండగొచ్చినా అది చెయ్యమని తల్లిని అడిగేది. కానీ కాసింత చక్కెరకే గగనమయ్యేది ఆదెమ్మ సంపాదన. దాని బతుకు నా బతుకులాగానే అయ్యింది. నేను పెళ్ళైన ఏడాదికే సంపాదించే మొగుడు పోయి తిని తినక బతికితే, అది మొగుడుండి వాడి సంపాదన అంతంత మాత్రమయ్యి తిని తినక బతుకుతాంది. పోనీ పాపం బిడ్డ, దాని నోరెవరు తీపి చేస్తారు? అసలే మధ్యాహ్నం అయిందానికి కోపంలో ఉండాది. ఏందో పాడు నాలిక, మాట ఇన్సావదు. గబుక్కున ఆ పాయసం నోట్లో పోసుకోకుండా ఉండాల్సింది. పోనీ ఈ పొంగల్ తీసుకుపోయి కమలమ్మ చేతిలో పోస్తే అది తింటే ఈ తీపి నా కడుపులోకి పోయినట్టే అనుకుంటూ ఆ చక్కెర పొంగలి ఉన్న ఆకుల్ని పొట్లం చుట్టి కొంగులో మూటలాగా కట్టుకొని ఓ కొస బొడ్లో దోపుకొని కర్ర ఊతంతో మెల్లగా ఇంటి దారి పట్టింది. ఆమెనంత దూరంలో చూస్తూనే తలవాకిట ఆడుకుంటున్న పిల్లలిద్దరూ అవ్వొస్తుందమ్మా అని అరిచారు. చేటలో గోరుచిక్కుడుకాయలు ఒలుస్తున్న కమలమ్మ తలెత్తి చూసింది. ఆయాసపడుతూ కర్ర సాయంతో చిన్నగా నడిచి వస్తున్న తల్లిని చూస్తే జాలేసింది కమలమ్మకి.
మధ్యాహ్నం అలక మరిసిపోయినట్టుంది. అమ్మ కోపం ఎప్పుడూ అంతే, బుస్సుమన్నట్టే అని తుస్సుమంటాది. ఏందో ముసల్తనాన నాలిక లాగుతూ ఉంటే ఏం చేసుద్ది తాక్క? పాపం చిన్నతనాన నన్నెట్టా సాకింది. ఎవరెక్కడ ఏం పెట్టినా తెచ్చి చేతిలో వేసేది. పెళ్ళిళ్ళకి పేరంటాలకి పోయినా వాళ్ళు బంతిలో పెట్టే లడ్డుండలు జాంగిరీలు కొంగులో కట్టుకొని నాకే పెట్టేది. వయసు పెరిగే కొద్దీ పసితనం వచ్చుద్దంటారు. అట్టాయి ఈ మధ్యన నోరు గాసుకోలేకుండా ఇప్పుడు ఎవరేం పెడతారా అని అయిపోయింది. తన వంకే చూస్తూ కూర్చుండిపోయిన కూతురు దగ్గరకొచ్చి నిలబడి కొంగు విప్పింది ఆదెమ్మ. ఇగో దేవళంలో పెసాదం పెట్టినారు, చక్కెర పొంగలి, నీకిష్టం కదా తిను. పిల్లకాయలకని ఎత్తిపెట్టమాక, ఆళ్ళకే పొగులు పొద్దొస్తులు ఏదో తింటూనే ఉంటారు, నువ్వు తిను. పిల్లలు ఆడుతూ దూరం పరిగెత్తడం చూసి రహస్యంగా బాదం ఆకుల్లో ఉన్న పొంగలి తన చేతిలో పెడుతున్న తల్లిని చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి కమలమ్మకి. మధ్యాహ్నం ఈ తీపి కోసమేగా అంత రచ్చ అయింది, నువ్వే తినకపోయినావా అనబోయింది. కానీ మళ్ళీ ఆ రచ్చ గమనం చేయడం ఎందుకులే అని మానుకుంది. నే తింటాలే, నువ్వు రవ్వంత తీసుకో అంటూ అందులో నుంచి సగం తీసిపెట్టింది. వద్దనలేకపోయింది ఆదెమ్మ. ఒక్క రవ్వ చాలే నాకు అంటూ అందుకుంది. చేతిలో ఉన్న పొంగలిని ఒక్కసారిగా నోటిలో వేసుకొని తన కుక్కి మంచంలో కూలబడి బోసి దవడలతో చిన్నగా చప్పరించుకొని చప్పరించుకొని తినసాగింది. ఇంతలో పరిగెత్తుతూ అటు పోయిన పిల్లలిద్దరూ మళ్ళీ తమ దగ్గరికి పరిగెత్తుకు రావడం చూసి కూతురికి పొంగలి దాచమని సైగ చేసి తను నోరు కదిలించడం ఆపి బుగ్గలు బిగదీసుకొని కూర్చుంటున్న తల్లిని చూస్తూ ఉంటే ఈసారి పకాలన నవ్వొచ్చింది కమలమ్మకి. అమ్మ పిచ్చి కాకపోతే బిడ్డలకి పెట్టకుండా ఈ పొంగలి నేను నోట్లో వేసుకోగలనా? నా కోసరమని ఆ నుంచి దాపెట్టుకొచ్చినట్టే నేను నా బిడ్డలకి పెట్టుకోనా అనుకుంటూ ఆ పొంగలితో పిల్లలతో ఇంట్లోకి నడిచింది కమలమ్మ. ఇంతటితో అద్దేపల్లి సుచిత్రాదేవి గారు రచించిన కడుపు తీపి అనే కథ పూర్తయిందండి. మరి ఈ కథలు మీకు నచ్చాయా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.